హాయ్ అండి, నమస్తే. Welcome back to Anjali cooking. ఈరోజు వీడియోలో టేస్టీగా ఇన్స్టెంట్గా రెడీ అయిపోయే స్వీట్ రెసిపీ చేసి చూపించబోతున్నానండి. అదే పెళ్ళిళ్ళలో వడ్డించే సేమియా కేసరి రెసిపీ. ఈ సేమియా కేసరిని ఈజీగా అలాగే పర్ఫెక్ట్గా చేసే కొలతలతో అచ్చం పెళ్ళిళ్ళలో ఫంక్షన్స్లో చేస్తారు కదా, అదే స్టైల్లో అదే రుచితో పర్ఫెక్ట్గా రావాలంటే ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఈ రెసిపీని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఈ రెసిపీ చూసి నచ్చితే మా ఛానల్ను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే నేను ఇక్కడ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాను. అందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత అందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా జీడిపప్పు వేసుకోవాలి. ఈ జీడిపప్పుని దోరగా వేయించుకోవాలి. ఈ జీడిపప్పు లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొన్ని కిస్మిస్లు వేసి వేయించుకోండి. జీడిపప్పు కిస్మిస్లు ఒకసారి వేసి ఫ్రై చేస్తే కిస్మిస్లు త్వరగా ఫ్రై అయిపోతాయి, జీడిపప్పు సరిగ్గా ఫ్రై అవ్వవు కాబట్టి అందుకని నేను ముందుగా జీడిపప్పు వేసాక కిస్మిస్లు వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాక తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ విధంగా అన్నీ కూడా బౌల్లోకి తీసేసుకొని ఇప్పుడు వీటిని పక్కన ఉంచండి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు దాకా సేమియా తీసుకోవాలి. ఈ సేమియాని దోరగా వేయించుకోవాలి. ఈ సేమియా రోస్టెడ్ సేమియా కాదండి, మనం నార్మల్గా పాయసం కోసం ఉప్మా కోసం పచ్చి సేమియా వాడుతూ ఉంటాం కదా, బయట షాప్స్లో దొరుకుతుంది, అదే సేమియాని తీసుకోవాలండి. సేమియాని సన్నటి సెగ మీదే వేయించుకోవాలి. చిన్న మంట మీదే మంచి గోల్డెన్ కలర్ రావాలి, అంతవరకు గరిటతో కలుపుతూ వేయించుకోవాలి. మనం ఈ సేమియాని ఇలా వేయించేటప్పుడు కలపకుండా వదిలేస్తే ఒక సైడ్ మాడిపోతుంది, ఒక సైడ్ వేగకుండా ఉంటుంది. కాబట్టి ఈ సేమియాని ఇలా కలుపుతూ ఈవెన్గా ఎంత బాగా వేయించుకుంటే సేమియా కేసరి అంత బాగా కుదురుతుందండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా మంచి రంగు వచ్చిన తర్వాత ఈ సేమియాని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 1 కప్పు సేమియాకి 1.25 కప్పు దాకా నీళ్లు తీసుకోవాలి. నీళ్లు ప్యాన్లోకి వేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి నీళ్లను తెరల కాగనివ్వండి. నీళ్లు ఇలా తెరల కాగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేయించుకున్నాం కదా సేమియాని వేసుకోవాలి. ఈ సేమియాని ఉడికించుకోవాలి. ఈ సేమియా కేసరి రుచి అంతా కూడా సేమియాని ఉడకబెట్టడంలోనే ఉంటుందండి. సేమియాని మరీ మెత్తగా నీళ్లు ఈర్చేంత వరకు ఉడికించకూడదు. అలాగని సేమియా సరిగా ఉడకకుండా ఉంటే పంచదార వేసిన సేమియా కేసరి గట్టిగా పలుకుగా ఉండిపోతుంది. సో ఇలా సేమియా ఉడికించేటప్పుడు ఇలా ఒక పీస్ తీసుకొని మధ్యలోకి బ్రేక్ చేసి చూస్తే ఇలా బ్రేక్ అవ్వాలి. అలా అని ఓవర్గా కుక్ అవ్వకూడదండి. అప్పుడే మీకు సేమియా కేసరి కన్సిస్టెన్సీ కరెక్ట్గా కుదురుతుంది. 3/4 కప్పు దాకా పంచదార వేసుకోండి.
ఈ పంచదార ప్లేస్లో మీరు బెల్లం అయినా వేసుకోవచ్చు. ఒకవేళ మీరు బెల్లం యూస్ చేయాలి అనుకుంటే ఇప్పుడు తీసుకున్న పంచదార కన్నా కాస్త ఎక్కువగా తీసుకోండి, స్వీట్నెస్ని అడ్జస్ట్ చేయడం కోసం. పంచదార అయితే ముప్పావు కప్పు వరకు సరిపోతుంది. ఈ పంచదార కరిగిన తర్వాత ఈ కేసరి కాస్త పలచబడుతుందండి. మంటను తగ్గించి ఇలా గరిటతో కలుపుతూ ఉంటే పాకం చిక్కబడి కేసరి దగ్గర పడుతుంది. ఇలా ఉడికించేటప్పుడు కొంచెం ఇందులో ఎల్లో ఫుడ్ కలర్ వేసుకోండి. ఒకవేళ ఫుడ్ కలర్ ఇష్టం లేకపోతే సేమియా కేసరి మంచి కలర్ రావడం కోసం కుంకుమ పువ్వైనా వేసుకోవచ్చు. ఈ సేమియా కేసరి దగ్గర పడేంత వరకు మంట తగ్గించి సేమియా కేసరి గరిటెతో పాకం చిక్కబడేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఇక్కడ నేను కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి. ఇలా కేసరి దగ్గరికైన తర్వాత ఆల్మోస్ట్ ఈ సేమియా కేసరి రెడీ అయిపోయినట్టే అండి. ఇక చివరిగా 2-3 యాలకుల్ని ఇలా దంచేసి వేసుకోండి. తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదండి జీడిపప్పు కిస్మిస్లు, అవి ఇందులో వేసుకోండి. బాగా మిక్స్ చేసేయండి. ఒకవేళ మీరు పండగలప్పుడు దేవునికి నైవేద్యంగా పెట్టాలంటే ఇందులో చిటికెడంతా పచ్చకర్పూరం వేసుకోండి. అప్పుడు సేమియా కేసరి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. దీన్ని బాగా కలిపేసేయండి. ఇప్పుడు స్టవ్ ఆపేసి పక్కకు దించేసేయండి. అంతేనండి, టేస్టీ టేస్టీగా వెడ్డింగ్ స్టైల్లో సేమియా కేసరి రెడీ అయిపోయింది. చూశారు కదా, ఈ సేమియా కేసరి చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒకవేళ మీరు కూడా ఈ సేమియా కేసరి పండగలప్పుడైనా ఇంట్లో స్మాల్ అకేషన్స్ అయినా ఇన్స్టెంట్గా ఈ స్వీట్ తయారు చేసుకోవచ్చు. అది ఎలాంటి టెన్షన్ లేకుండా. మీరు ఎప్పుడు చేసినా కూడా పర్ఫెక్ట్గా ఫంక్షన్ స్టైల్లో రావాలంటే సేమ్ ఈ వీడియోలో చూపించిన విధంగా ఇదే కొలతలతో చేయండి. పెళ్ళిళ్ళలో వడ్డించే సేమియా కేసరి మీరు కూడా ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. అస్సలు టెన్షనే లేకుండా ఇది మనకు కుదురుతుందా లేదా అనే టెన్షనే వద్దండి. సేమ్ ఇదే ప్రాసెస్తో నేను చెప్పిన ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేయండి. మీరు కూడా పర్ఫెక్ట్ కేసరి తయారు చేసేస్తారు. ఈ వీడియో నచ్చితే మన Anjali cooking ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watch this video.